Welcome to Siti Daily News. Mancherial జిల్లా లక్షెట్టిపేట మున్సిపాలిటీలోని ఊత్కూర్ చౌరస్తా వద్ద గల జాతీయ రహదారిపై బైఠాయించి రాస్తారోకో చేపట్టిన విద్యార్థులు. ప్రభుత్వ మోడల్ డిగ్రీ మరియు పీజీ కళాశాల ప్రిన్సిపాల్ జై కిషన్ ఓజా ఇటీవల ప్రభుత్వం చేపట్టిన బదిలీల్లో మరో కళాశాలకు బదిలీ అయ్యారు. దీంతో కళాశాలలో మౌలిక వసతులు కల్పించి పీజీ, హైటెక్ ఇంటిగ్రేటెడ్ బీఎడ్ కోర్సులను తాను ప్రత్యేక చొరవ తీసుకొని ప్రారంభించిన ప్రిన్సిపాల్ బదిలీని రద్దు చేయాలని నినదిస్తూ ప్లకార్డులు చేపట్టి గంటసేపు రాస్తారోకో చేపట్టిన విద్యార్థులు. ఈ సందర్భంగా విద్యార్థులు మాట్లాడుతూ, స్థానిక ఎమ్మెల్యేను, ప్రభుత్వ ఉన్నతాధికారులను వేడుకున్నా కానీ మా ప్రిన్సిపాల్ బదిలీ ఆగడం లేదు, కావున రాస్తారోకో చేపట్టామని తెలిపారు. గతంలో కళాశాలలో కేవలం 30 మంది విద్యార్థులు మాత్రమే ఉండేవారని, ఓజా ప్రిన్సిపాల్గా బాధ్యతలు చేపట్టిన తర్వాత క్రమంగా 1000 మంది విద్యార్థుల వరకు జాయిన్ అయ్యారంటే అతని యొక్క అడ్మినిస్ట్రేషన్ వల్లనే సాధ్యం అయిందని విద్యార్థులు తెలిపారు.
సార్ వల్లనే ఇంత డెవలప్మెంట్ అనేది జరిగింది. ఒకవేళ సార్ కనుక వెళ్ళిపోతే ఇంత డెవలప్మెంట్ చేసే వాళ్ళు రారు, చేయడానికి కూడా ఎవ్వరు అంత ఇంట్రెస్ట్ పెట్టరు. అండ్ సార్ చాలా హైటెక్ స్టూడెంట్స్ కానీ ప్రతి ఒక్కటి వాళ్ళకి హాస్టల్లో సౌకర్యాలు లేకపోయినా కూడా మళ్ళీ హాస్టల్లో ఇంతగానం డెవలప్ చేసినది మాత్రం సారే. ఇంతగానం డెవలప్మెంట్ చేసేది ఎవ్వరు కూడా సార్ వల్ల మేము చాలా సార్ వెళ్ళిపోతుంటే చాలా బాధపడుతున్నాం. ప్లీజ్ గవర్నమెంట్ని వేడుకుంటున్నాం సార్ వెళ్ళకుండా చూడాలని.
మా జైకిషన్ ఓజా సార్ ప్రిన్సిపల్ సార్ గారు ఇక్కడ నుండి బదిలీ అవుతున్నాడంటే మాకు చాలా బాధగా ఉంది. మేము ఎక్కడెక్కడి నుండో చాలా దూర ప్రాంతాల నుండి ఇక్కడికి రావడం జరుగుతుంది. అది కేవలం సార్పై హోప్తోనే మేము ఇక్కడికి రావడం జరుగుతుంది. ఫస్ట్ పేద పిల్లలందరూ ఇక్కడికి రావడానికి చాలా ఇబ్బంది పడ్డారు. అలాగే హాస్టల్లో ఉండడానికి కూడా చాలా ఇబ్బంది పడ్డారు. అది ఫస్ట్ ప్రైవేట్ హాస్టల్గా ఉన్నప్పుడు సారు చాలా కృషి చేసి పేద పిల్లలకు ఎలాగైనా ప్రభుత్వ హాస్టల్ని తీసుకురావాలన్న సంకల్పంతో సార్ ఇక్కడికి ప్రభుత్వ హాస్టళ్లను కూడా తీసుకురావడం జరిగింది. ఎంతో అంటే ఎంతో కృషి చేశారు. మేము వచ్చిన 1 ఇయర్ నుండి లైక్ ఏ ఫాదర్ లాగా మమ్మల్ని చూడడం అనేది జరిగింది. ఎక్కడైనా చూస్తాం, ఏ కాలేజీలో అయినా ఒక్క సీసీ కెమెరా ఉంటుంది. కానీ ఇక్కడ ఆడపిల్లకి ఏ సమస్య రావద్దు, ఏ ఆడపిల్ల అయినా నా కూతురుతో సమానం అన్నట్టుగా మా సార్ తన కొన్ని సొంత ఖర్చుతో కూడా అడుగడుగున సీసీ కెమెరాలు పెట్టించాడు. మాకు ఎక్కడ చూసినా సీసీ కెమెరాలు అనేవి ఉన్నాయి. అంత భద్రంగా సార్ మమ్మల్ని చూసుకోవడం అనేది జరుగుతుంది. సార్ ఇక్కడ నుండి వెళ్ళిపోతున్నాడంటే మాకు చాలా అంటే చాలా బాధగా ఉంటుంది.
ప్లీజ్ గవర్నమెంట్ నేను వేడుకునేది ఒకటే, ఎలాగైనా మా ప్రిన్సిపల్ సార్ని మా దగ్గరనే ఉంచండి. ఇక్కడ ఉంటే మేము ఎక్కడెక్కడికో చాలా పెద్ద పొజిషన్లో ఉంటామని మేము అనుకుంటున్నాము. కేవలం.
మేము లక్షపేట ప్రభుత్వ డిగ్రీ కళాశాల నుంచి మాట్లాడుతున్నాం. నా పేరు సుమన్, నేను BA final year స్టూడెంట్ని. మా విద్యార్థులందరి ఆవేదన ఏమిటంటే, ఈ ప్రభుత్వం రెగ్యులర్ ట్రాన్స్ఫర్స్లో మా కళాశాల ప్రిన్సిపాల్ అయినండి శ్రీ జయకిషన్ ఓజా సార్ గారు ట్రాన్స్ఫర్ అవుతున్నారు. మా యొక్క ఆవేదన ఏంటంటే, మా సార్ ట్రాన్స్ఫర్ అవుతే మాకున్న డెవలప్మెంట్ మొత్తం ఆగిపోతుంది. మా ఇప్పటికీ చాలా డెవలప్ అయింది. దానికి రీజన్ ఏంటంటే మా ప్రిన్సిపల్ సార్. మరియు ఇంకా చాలా డెవలప్ కావాల్సి ఉన్నాయి. మాకు ఒక పోర్షన్ కూడా శాంక్షన్ అయింది రీసెంట్గానే, ఎమ్మెల్యే సార్ శాంక్షన్ చేశారు. అది కూడా మాకు కావాలంటే మా ప్రిన్సిపల్ సార్ మాకు పక్కా ఉండాలి. మరియు మా హాస్టల్ కానీ మా విద్యార్థులకు ఏం చిన్న లోటున్నా ప్రతి ఒక్కటి మా ప్రిన్సిపల్ సార్ దగ్గరుండి ఒక నాన్నలా మాకు ట్రీట్ చేశారు. ప్రతి ఒక్కటి మాకు ఏ అవసరం ఉన్నా మా దగ్గరికి వచ్చి మరి కనుక్కొని మరి మాకు చేశారు. అలాంటి ప్రిన్సిపల్ సార్ మేము కోల్పోవడానికి రెడీగా లేము. మా యందు దయదలిచి ప్లీజ్ గవర్నమెంట్ని మేము రిక్వెస్ట్ చేసుకుంటున్నాము, మా ప్రిన్సిపల్ సార్ ట్రాన్స్ఫర్ని ఆపండి. మరియు మా కళాశాలలో ఇంత డెవలప్ కావడానికి మెయిన్ రీజన్ మా ప్రిన్సిపల్ సార్. 15 మంది స్ట్రెంత్ ఉన్న మా కళాశాలను నేడు 1500 స్ట్రెంత్కు మార్చడానికి ముఖ్యమైన కారణం మా ప్రిన్సిపల్ సార్. ఎక్కడో మారుమూల గిరిజన ప్రాంతాల నుంచి ఇక్కడికి విద్యార్థులు ఉన్నారు. అట్లాంటి విద్యార్థులు ఈ కళాశాలని మా ప్రిన్సిపల్ సార్ని చూసి మా ప్రిన్సిపల్ సార్ని నమ్ముకొని ఇక్కడ జాయిన్ అయ్యారు. అట్లాంటి వారు ఇప్పుడు సార్ వెళ్ళిపోతున్నట్టు చాలా ఆవేదనకు గురవుతున్నారు. మరియు చాలా చాలా ఏళ్ళుగా మా హాస్టల్ రెండు ప్రైవేట్గా ఉండేవి. ఆ ప్రైవేట్ హాస్టల్ని కూడా మా ప్రిన్సిపల్ సార్ తన సొంత డబ్బులతో వాటిని నడిపించారు. విద్యార్థులకు ఎలాంటి భారం ఉండకూడదు అని మా సార్ డబ్బులతోటి వాటిని నడిపించారు. అట్లాంటివి గవర్నమెంట్ కావడానికి కూడా మా సార్ సొంత మనీతో ప్రతి ఒక్క నాయకుని దగ్గరికి వెళ్ళి అవి గవర్నమెంట్ అయ్యేలా ప్రతి గవర్నమెంట్ని చాలా రిక్వెస్ట్ చేశారు. 2 ఇయర్స్కి మా సార్ యొక్క కృషి వలన అవి గవర్నమెంట్ అయ్యాయి. ఇక్కడే మొత్తం ఇదంతా ఒక కొండ రాగడి భూమి. ఇక్కడ అసలు ఏమి పండేది కాదు. అట్లాంటి ఇక్కడ ఎన్నో చెట్లు పెట్టి మా మొత్తం మా కాలేజీని గ్రీనరీగా.